సిపిఎం ఏలూరు జిల్లా 26వ మహాసభలు డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో బుట్టాయిగూడెంలో జరుగుతున్నాయని, ఈ మహాసభల నిర్వహణ జయప్రదం చేయడానికి ఏలూరు జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంత ప్రజలు సహాయ సహకారాలు అందించాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ విజ్ఞప్తి చేసింది. ఈ సందర్భంగా గురువారం స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు DNVD Prasad, R Lingaraju, P Kishore పాల్గొని మాట్లాడుతూ, ప్రతి 3 ఏళ్లకు ఒకసారి జరిగే సిపిఎం మహాసభల నేపథ్యంలో 2024 డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో సిపిఎం ఏలూరు జిల్లా 26వ మహాసభలు ఏలూరు జిల్లాలోని భూ పోరాటాలకు నిలయమైన ఏజెన్సీ ప్రాంతం బుట్టాయిగూడెంలో జరుగుతున్నాయని తెలిపారు. ఈ మహాసభలో జిల్లాలో సిపిఎం పార్టీగా గత 3 ఏళ్లుగా సాగించిన ప్రజా పోరాటాలు, ఉద్యమాలు తదితర అంశాలపై సమీక్ష చేసుకుని రానున్న 3 ఏళ్లకు సిపిఎం పార్టీ ప్రణాళిక, కర్తవ్యాలను రూపొందించుకుంటామని అన్నారు. మహిళలపై అత్యాచారాలు, హత్యలు ఆగడం లేదని, విశాఖలో మెడికో విద్యార్థినిపై నిన్న జరిగిన సంఘటన ఇందుకు సాక్ష్యమని అన్నారు. ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడాలని, మహిళలకు రక్షణ కల్పించాలని కోరారు.
26వ జిల్లా మహాసభలో డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో పోరాటాల గడ్డ బుట్టాయిగూడెంలో జరుగుతున్నాయి. మా మహాసభలు మూడేళ్లకు ఒకసారి జరుగుతాయి. మూడేళ్ల కాలంలో ప్రజా సమస్యల మీద పార్టీ నిర్వహించిన ఉద్యమాలు, కార్యక్రమాన్ని సమీక్షించుకుని కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవడం, భవిష్యత్ ప్రణాళికని నిర్ణయించుకోవడం వంటి ఎజెండాలతో నిర్వహిస్తూ ఉంటాం. అలాగే మా నాయకత్వాన్ని ఎవరో పై కమిటీ నుంచి నిర్దేశించేది ఉండదు, మహాసభలే ఎన్నుకుంటాయి. అదే పద్ధతిలో ప్రతి మూడేళ్లకోసారి గ్రామ శాఖ నుంచి ఆల్ ఇండియా స్థాయి వరకు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మా జిల్లాలో ఉన్నటువంటి శాఖ మహాసభలు, మండల మహాసభలు, పట్టణ మహాసభలు ఇంచుమించు పూర్తి చేసుకున్నాం. ఇక జిల్లా మహాసభ డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో జరుపుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా మన జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, రంగులు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి. కానీ జిల్లాలో సమగ్రాభివృద్ధికి ఎటువంటి వనరులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేటువంటి ఒక సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి ఆలోచన ఏ ప్రభుత్వాలకి, ఏ పాలక పార్టీలకి ఉండట్లేదు. ఫలితంగా ఎన్నో వనరులు ఉన్నప్పటికీ కూడా ఈ జిల్లా ఈ రోజుకి కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగానే ఉండిపోతుంది. ఇప్పుడు రోడ్లు ఎక్కితే బాదుడే బాదుడే అనే పద్ధతిలో టోల్ గేట్లు పెట్టాలని చూస్తూ ఉన్నారు. ఆ మహిళల మీద విపరీతమైన అత్యాచారాలు, దాడులు పెరిగిపోతున్నాయి. నిన్న కూడా విశాఖలో అలాంటి అత్యాచారం జరిగింది. మన జిల్లాలో అనేక అత్యాచారాలు జరిగినాయి. ఈ సమస్యల మీద కూడా, అలాగే ప్రభుత్వాలు ఇచ్చిన హామీల విషయంలో కూడా ఇది వెనక్కి తగ్గడం లేదా భారాలు వేయడం, ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు భారాలు కూడా వేస్తుంది. ఈ భారాల మీద కూడా రాబోయే కాలంలో ఎలాంటి ఉద్యమాలు చేయాలో కూడా ఇందులో చర్చించబోతున్నాం. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే రాష్ట్ర నాయకులు ఉమా మహేశ్వరరావు గారు, మంత్రి సీతారాం గారు హాజరవుతారు. అలాగే ఈ మహాసభకి అన్ని మండలాలు, పట్టణాల నుంచి ఎన్నికైనటువంటి ప్రతినిధులు 250 మందితోటి ఈ 3 రోజుల పాటు ఈ మహాసభ జరుపుతాం. ప్రధానంగా 13వ తేదీన వేలాది మంది గిరిజనులు, ఆ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు, ప్రజానీకంతో మహా ప్రదర్శన నిర్వహిస్తాం. అనంతరం బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఆ బహిరంగ సభలోనే మహాసభలో చర్చించబోయే అంశాలని ప్రకటిస్తాం. అనంతరం 14, 15 తేదీల్లో ప్రతినిధుల సభ జరిపి ఇంతకుముందే తెలిపినట్టుగా మన జిల్లా వ్యాప్త సమస్యలు, ఈ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు, అలాగే కేంద్రం మన రాష్ట్రం పట్ల, జిల్లా పట్ల, ప్రత్యేకించి పోలవరం నిర్వాసితుల పట్ల ఏమాత్రం పట్టించుకోకపోవటం, ఈ విషయాలన్నీ చర్చించి భవిష్యత్ కార్యక్రమాల్ని రూపొందించబోతున్నాం. ఈ వీటికి జిల్లా ప్రజానీకం అందరూ కూడా అండదండలు, సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.